ఒక్కటి కాపోతే మరొకటి, ఆ మరొకటి తర్వాత ఇంకోటి, ఈ జిల్లా కాకపోతే ఆ జిల్లా, ఆ జిల్లా తర్వాత మరో జిల్లా, ఎటు చూసినా ఏ ఉన్నది కలహాల కాపురం తప్ప. పేరుకే అధికారం, అంతర్గతంగా మొత్తం గందరగోళం. తెలంగాణలో నేతలు వ్యవహరిస్తున్న తీరు కాంగ్రెస్ కి కంటిలో నలుసులా మారుతోందనే దానికి ప్రస్తుత పరిస్థితులు ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తున్నాయి. అసలు హస్తం నేతల కయ్యాల కథ చెప్పాలంటే ఎక్కడ మొదలెట్టాలో, ఎలా మొదలెట్టాలో కాదు, అసలు ఎలా ముగించాలో కూడా అర్థం కాని పరిస్థితి.
పార్టీది ఓ లైన్, నేతలది మరో లైన్. పదవులొస్తే సరా, బాధ్యత ఉండక్కర్లా. చేతికి చెదపట్టిస్తున్న నేతలు, న్యూసెన్స్ లీడర్స్ తో పార్టీ ఇమేజ్ డ్యామేజ్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ఉందా, లేక ఇప్పటికీ అధికారం కోసం పాకులాడుతూనే ఉందా? ఏమో, ఆ పార్టీలో నేతల తీరు చూస్తుంటే ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతుంది. రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు నేతలు చేస్తున్న గలాటా, రోజుకో రచ్చ రాజకీయంగా ఆ పార్టీకి హతవిధి అన్నట్టుగా మారుతున్నాయి. ఓవైపు బీసీ నినాదం, మరోవైపు అభివృద్ధి, సంక్షేమం, ఇప్పుడు ముందుకొచ్చిన జూబ్లీహిల్స్ ఉపసమరం. ఇలా ఒక లైన్లో పార్టీ ముందుకు వెళ్తుంటే నేతలు మాత్రం బాధ్యతారహితంగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ కు కంట్లో నలసలా మారిపోయారు. నిజానికి కాంగ్రెస్ అంటే కలహాలు కామన్. ఆ విషయం రాజకీయాల్లో ఓనమాలు రాని వారిని అడిగినా చెప్పేస్తారు. అదేమంటే అక్కడ అతి ప్రజాస్వామ్యం. అయితే అది ఓ స్థాయి వరకు బాగుంటుందేమో గాని అధికారంలోకి వచ్చి కూడా ఇప్పటికీ నేతలు అదే తీరుగా వ్యవహరిస్తామంటేనే పరిస్థితి చేయి దాటుతోంది. మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎవరికి వారు యమునా తీరు, ఎవరికి ఎవరు తగ్గరు, సందు దొరికితే సై అంటారు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ ను అల్లకల్లోలం చేసేస్తుంది. పూటకో గొడవతో గందరగోళం సృష్టిస్తున్న నేతలతో ఈ పురాతన పార్టీలో అసలేం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అధికార పార్టీలో తలనొప్పిగా మారిన నాయకుల్లో అనిరుద్ రెడ్డి అందరికన్నా ముందుంటారనడంలో అస్సలు సందేహం లేదు. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా నేత, అందులోనూ తొలిసారి గెలిచిన ఎమ్మెల్యే అయినప్పటికీ రాజకీయంగా ఓ మెట్టు ఎక్కాలనే ఆలోచన లేనట్టుంది. ఎప్పుడు ఏదో రచ్చ, ఏదో రభస సృష్టిస్తూ హైలైట్ అవ్వడమే తప్ప పార్టీ పరువును బజారున పెట్టేస్తున్నానని ధ్యాస లేకుండా పోయింది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ని వీడి బీఆర్ఎస్ లో చేరిన ఎర్రశేఖర్ తిరిగి సొంత గూటికి రావడాన్ని జీర్ణించుకోని అనిరుద్ రెడ్డి మరోసారి పార్టీ లైన్ కు భిన్నంగా వ్యాఖ్యలు చేసి సంచలనం రేపారు. ఎర్రశేఖర్ రీ ఎంట్రీ అనేది ఎన్నో లెక్కల తర్వాత పూర్తిగా పార్టీ పెద్దలు తీసుకున్న నిర్ణయమే అయినా దాన్ని తప్పుబడుతూ మరోసారి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు అనిరుద్ రెడ్డి. గతంలోనూ ఈయన తీరింతే. ఎమ్మెల్యేలతో రహస్య మీటింగు పెట్టడమే కాదు, ఓ మంత్రి కమిషన్లు అడుగుతున్నారంటూ పార్టీని ఇబ్బంది పెట్టేలా కామెంట్స్ చేసి పెద్ద దుమారమే రేపారు. అంతేకాదు, ఖమ్మం, నల్గొండ జిల్లాలకే నిధులు తప్ప తమకేమీ దక్కడం లేదంటూ మరోసారి అగ్గిరాజేశారు అనిరుద్ రెడ్డి. ఇక సీఎం సొంత జిల్లా అయినా తమకు నిధులు రావడం లేదంటూ అనిరుద్ రెడ్డికి వంత పాడేలా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అగ్గికి ఆజ్యం పోసేలా ఉన్నాయి. పార్టీలో నేతల లూజ్ టంగ్ ఏ రేంజ్ లో ఉందో తెలియజెబుతున్నాయి.
కాంగ్రెస్ పార్టీలో ఈ న్యూసెన్స్ లీడర్స్ ఒక్క జిల్లాకే పరిమితం కాలేదు. కీలకమైన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్కు మధ్య ఇటీవల పెద్ద రచ్చ జరిగింది. ఓ సాధారణ డైరీ ఎన్నికల కోసం ఇద్దరు అధికార పార్టీ నేతలు నువ్వా నేనా అన్నట్టుగా పరస్పరం మాటల తూటాలు పేల్చుకోవడం సంచలనమే అయింది. ఏకంగా బీర్ల ఐలయ్యవి లఫంగి రాజకీయాలంటూ మందుల సామేలు చేసిన విమర్శలు ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో అలజడి సృష్టించాయి. 10 ఏళ్ల పోరాటం తర్వాత కాంగ్రెస్ కు దక్కిన ఈ అధికారం ముందు ఎందుకు కొరగాని మదర్ డైరీ ఎన్నికల కోసం ఇద్దరు కీలక నేతలు మంటలు రాజేసుకోవడం జిల్లా పార్టీలో పెద్ద న్యూసెన్స్ అనే చెప్పాలి. ఇద్దరికిద్దరూ తొలిసారి ఎమ్మెల్యేలే. వీరిలో ఐలయ్యకు విప్గా అవకాశం దక్కింది. మందుల సామేల్కు సైతం సీఎం దగ్గర మంచి ప్రాధాన్యతే ఉంది. అయినా సరే కలిసి పనిచేసుకోకుండా, తమ తమ నియోజకవర్గాల్లో అభివృద్ధికి బాటలు వేసుకోకుండా ఏమిటి కజరా కథలంటూ కాంగ్రెస్ కార్యకర్తలే మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఏదున్నా అంతర్గతంగా మాట్లాడుకుంటే సరిపోయేదానికి సై అంటే సై అంటూ రోడ్డెక్కడం ఎందుకన్న ప్రశ్నలు కాంగ్రెస్ వర్గాల్లో ఉత్పన్నమవుతున్నాయి. ఇక ఇదే జిల్లాలో రాజగోపాల్ రెడ్డి రచ్చ ఉండనే ఉంది. పదవి కోసం ఆయన చేస్తున్న హంగామా హడావిడి కాంగ్రెస్ కు పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఆయన సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే కేబినెట్ లో కీలక మంత్రిగా ఉన్నారు. పార్టీలోనూ కీ రోల్ పోషిస్తున్నారు. అలాంటిది ఆయన తమ్ముడిగా రాజగోపాల్ రెడ్డి చేస్తున్న రచ్చ పార్టీకి పెద్ద న్యూసెన్స్ గా మారిపోయిందనే చెప్పాలి. అవును, పార్టీలో రీ ఎంట్రీ సమయంలో అధిష్టానం హామీ ఇచ్చుండొచ్చుగాక, ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక పరిస్థితులు, పలు సమీకరణాలు అది అమలు చేయడం ఆలస్యమై ఉండొచ్చుగాక. కానీ కష్టకాలంలో వదిలేసి తన దారి తాను చూసుకున్న రాజగోపాల్ రెడ్డిని మళ్లీ సాదరంగా ఆహ్వానించినందుకు పార్టీతో ఇలాగైనా వ్యవహరించేదంటూ కాంగ్రెస్ శ్రేణులే గుసగుసలాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆల్రెడీ కుటుంబంలో ఓ మంత్రి పదవి ఉన్నప్పటికీ పార్టీ పట్ల కనీస విఘ్నత చూపకపోవడం కరెక్టు కాదన్న అభిప్రాయము వ్యక్తమవుతుంది. అంతేకాదు, నాన్సెన్స్, ఏంటిది పార్టీలో న్యూసెన్స్ అంటూ అంతర్గతంగా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్న పరిస్థితి.